శ్రీమాత్రే నమః. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కాలభైరవుడు భయంకరమైన ఉగ్రరూపం వెనుక దాగి ఉన్న కరుణ, పూజా విధానం, మహిమల గురించి ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. శ్రీమాత్రే నమః. భక్తుల హృదయాల్లో భయాన్ని కలిగిస్తూనే వారిని అనుగ్రహించే శక్తి స్వరూపుడు కాలభైరవుడు. నల్లని దేహం, భయంకరమైన చూపులు, చేతిలో త్రిశూలం, కుక్క వాహనం కలిగిన ఈ రూపాన్ని చూడగానే ఒళ్ళు గగ్గురు పొడుస్తుంది కదూ. కానీ ఈ భయం వెనుక ఒక అద్భుతమైన కథ దాగి ఉంది. అది మీకు తెలుసా? సృష్టి, స్థితి, లయ కారకుడైన పరమేశ్వరుడి యొక్క ఉగ్రరూపమే ఈ కాలభైరవుడు. ఎందుకంటే ఆయన ఈ అవతారం ఎత్తాల్సి వచ్చిందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. అసలు బ్రహ్మదేవుడికి శివుడికి మధ్య ఏం జరిగింది తెలుసుకుందాం రండి. బ్రహ్మ యొక్క అహంకారం మరియు కాలభైరవుడి జననం. ఒకానొక సమయంలో బ్రహ్మ విష్ణువుల మధ్య ఎవరు గొప్ప అనే వాదన తీవ్రంగా జరిగింది. బ్రహ్మదేవుడు తన సృష్టికర్తను అని గర్వంగా ప్రకటించాడు. శివుని శిరస్సును చూసి వచ్చానని అబద్ధం చెప్పాడు. సత్య స్వరూపుడైన పరమేశ్వరుడు ఈ అసత్యాన్ని సహించలేకపోయాడు. వెంటనే తన జటాజూటం నుండి ఒక పాయిని పెరికి నేలపై వేశాడు. ఆ క్షణమే భయంకరమైన ఉగ్ర రూపంతో, నల్లని శరీరంతో, ఎర్రని నేత్రాలతో కాలభైరవుడు ఉద్భవించాడు. ఐదు తలలు కలిగిన బ్రహ్మదేవుడి యొక్క అహంకారంతో కూడిన ఒక తలను తన చిటికెన వేలి గోటితో గిల్లి పారేశాడు కాలభైరవుడు. బ్రహ్మకపాలం కాలభైరవుడి చేతికు అంటుకుపోతుంది. దానిని వదిలించుకోవడానికి పరమేశ్వరుడు భైరవుడిని భిక్షాటన చేస్తూ యాత్రలు చెయ్యమని ఆదేశించాడు. కాలభైరవుడు లోకాల్లో తిరిగాడు, ఎన్నో తీర్థయాత్రలు చేశాడు. కానీ ఆ కపాలం మాత్రం ఆయనను వదల్లేదు. చివరకు తిరిగి కాశీకి చేరుకున్నాడు. అక్కడ మణికర్ణిక ఘట్టం వద్ద ఆ కపాలం నేలపై పడిపోయింది. అప్పుడు కాశీ విశ్వనాథుడు కాలభైరవుడి దర్శనమిచ్చి కాశీక్షేత్రానికి సంరక్షకుడిగా నిన్ను నియమిస్తున్నానని, అంతేకాక కోటి గణాలలో మొదటి గణంగా ఉంటావని వరం ప్రసాదించాడు. కాలభైరవుడు ఉద్భవించిన ఆ రోజే మనం కాలభైరవ అష్టమిగా మనం జరుపుకుంటాం. ఇక అతి ముఖ్యమైన పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఇంతటి శక్తిమంతుడైన కాలభైరవుడిని మనం ఎలా పూజించాలి? ఆదివారం అమావాస్య రోజు సాయంత్రం నాలుగున్నర సమయంలో రాహుకాలంలో ఈ పూజ చేయడం విశేష ఫలితాలను ఇస్తుంది. ఒక పీటపై తెల్లని వస్త్రాన్ని పరిచి బియ్యం పిండితో ముగ్గు వేసి అందులో తొమ్మిది మట్టి ప్రమిదలు ఉంచాలి. ఒక్కో ప్రమిదలో ఆరు ఒత్తులు వేసి నల్ల నువ్వుల నూనెతో దీపారాధన చెయ్యాలి. గంధం, పుష్పం, ధూపం సమర్పించి నల్ల మినప్పప్పుతో చేసిన గారెలను నైవేద్యంగా పెట్టాలి.
ఎవరింట్లో అయితే అధికమైన సమస్యలతో బాధపడతారో వారు నల్ల కుక్కకు నువ్వుల నూనె రాసిన రొట్టెను, తీయని పాలను సమర్పించడం మంచిది. అంతేకాకుండా ఒక నల్లని తాడును తీసుకొని వచ్చి కాలభైరవుని గుడికి వెళ్ళి ఆ స్వామికి సమర్పించి ఆ తాడును భైరవ నామస్మరణ చేస్తూ రక్షగా కట్టుకుంటే ఆయన అనుగ్రహం లభిస్తుంది. కాలభైరవుడి యొక్క అతి శక్తివంతమైన బీజమంత్రం ఓం బం మాతంగ రూపాయే నమః. ఈ మంత్రాన్ని సంకల్పం చెప్పుకొని మీ శక్తి మేరకు నైవేద్యం సమర్పించి జపించవచ్చు. ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటంటే కాలభైరవుడికి మద్యం కూడా ఎంతో ఇష్టమైన నైవేద్యం. ఈ మంత్రాన్ని ఇరవై ఒక రోజుల్లో పద్నాలుగు లక్షల సార్లు జపిస్తే అద్భుతమైన ఫలితాలు పొందుతారు. భయంకరమైన గ్రహ దోషాలైన రాహు, కేతు, శని వల్ల వచ్చే బాధలను కూడా కాలభైరవుని పూజతో నివారించుకోవచ్చు. పెళ్లి కాని వారికి వివాహం తప్పకుండా జరుగుతుంది. శత్రు బాధలు కూడా తొలగిపోతాయి. కాబట్టి విశ్వాసంతో కాలభైరవుడిని పూజించండి, ఆయన అనుగ్రహాన్ని పొందండి. మీ అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.